Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, D S C notification కోసం గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అభ్యర్థులు ఎదురు చూశారు. అయితే ఎలక్షన్ మూమెంట్లో ఈ టైంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అది మరి ఈ సంవత్సరం ప్రస్తుతానికైతే అది పూర్తి అవ్వదు. అయితే నోటిఫికేషన్ అయితే ఇస్తూ ఉన్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇంకా నోటిఫికేషన్ అఫీషియల్గా అయితే రిలీజ్ అవ్వలేదు కాబట్టి కాకపోతే దానికి క్యాబినెట్ ఆమోదం మాత్రం ఇచ్చింది. కానీ ఇక్కడ ఒక పెద్ద పిడుగుపాటు ఏంటంటే డిఎస్సిలో రెండు వేల పదికి ముందు రెండు వేల ఎనిమిది ఆ టైంలో ఏదైతే అప్రెంటిస్షిప్ విధానం ఉందో దాన్ని మరలా ఇక్కడ పునరుద్ధరించడం జరుగుతుంది. అంటే అప్రెంటిస్షిప్ అంటే మీకు జాబ్ వచ్చినప్పటికీ కూడా పే స్కేల్ అనేది మీకు మీకు ఇవ్వడం జరగదు అనమాట. Pay scale direct pay scale మీకు ఇవ్వరు. మీకు అప్రెంటిస్షిప్ విధానం టూ ఇంతకుముందు టూ ఇయర్స్ ఉండేది. టూ ఇయర్స్లో వాళ్ళకి ప్రతి నెల పన్నెండు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు. అదే విధానాన్ని ఇప్పుడు ఇక్కడ మీకు కొత్త వాళ్ళకి రాబోయే డిఎస్సిలో సెలెక్ట్ అయ్యే వచ్చే క్యాండిడేట్స్కి ఇవ్వడం జరుగుతుంది. కనీసం టూ ఇయర్స్ మినిమము అప్రెంటిస్షిప్ విధానం అనేది జరుగుతుంది. రెండు వేల ఎనిమిదిలో జరిగిన వాళ్ళకి రెండు వేల పదిలోనో ఎప్పుడో వాళ్ళకి అప్రెంటిస్షిప్ విధానం పూర్తయింది. వాళ్ళకి పన్నెండు వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చేవాళ్ళు. పే స్కేల్ డైరెక్ట్గా ఇచ్చేవాళ్ళు కాదు. ఆ తర్వాత రెండు వేల పది, పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది డిఎస్సి వాళ్ళకి ఎటువంటి అప్రెంటిస్షిప్ విధానం లేదు. వాళ్ళకి చక్కగా డైరెక్ట్గా పే స్కేల్ ఇచ్చారు. అంటే స్టార్టింగ్ ట్వంటీ నైన్ థౌజండ్ వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు ఈ డిఎస్సిలో రాబోయే క్యాండిడేట్స్కి అయితే ఇంచుమించు ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఎబో వాళ్ళకి బేసిక్ ఉంటుంది. కానీ అది ఇవ్వరు. అది ఇవ్వకుండా మీకు అప్రెంటిస్షిప్ విధానం పూర్తయిన తర్వాతే అప్రెంటిస్షిప్ అనేది టూ ఇయర్స్ మినిమం ఉంటుంది. అది అయ్యే అయ్యేంత వరకు కూడా ప్రతి నెల మీకు కేవలం పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు మాత్రమే ఇస్తారు. కానీ ఇప్పుడు ఎంత ఇస్తారు అనేది మనకు తెలియదు. అప్రెంటిస్షిప్లో ఇంతకు ముందు అయితే పన్నెండు వందలు ఇచ్చారు. ఇప్పుడు ఎంత ఇస్తారనేది మనకు తెలియదు. అది ఎంత ఫిక్స్ చేస్తారో తెలియదు. అప్రెంటిస్షిప్ విధానంలో మీకు ఇచ్చేటువంటి స్టైఫండ్ అంటాం దాన్ని, అది ఎంత ఇస్తారో తెలియదు. కానీ మీకు పే స్కేల్ మాత్రం అది అయిపోయినాక ఆ టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత మాత్రం మీరు పే స్కేల్లోకి రావడం జరిగింది. అప్పటి వరకు కూడా మీరు పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలకి చేయాలి. ఇది ప్రస్తుతం మీకు నోటిఫికేషన్ ఇచ్చారులే ఇస్తున్నారులే అని అనుకున్న టైంలో ఇలాంటి ఒక పిడుగుపాటు అనేది రావడం జరిగింది. ఈ నిజానికి ఈ అప్రెంటిస్షిప్ విధానాన్ని ఎంతోమంది పోరాటం చేసి దాన్ని రద్దు చేయించుకున్నారు అప్పుడు. కానీ మరలా ఆ పోరాటానికి వాల్యూ లేకుండా ఎంతోమంది అడిగితే ఎంతోమంది పోరాడితే అది రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే ఎంతో కష్టపడి జాబ్ చేసి సంపాదించుకొని మీరు కొన్ని లక్షల మంది ఎగ్జామ్ రాస్తే అందులో మీరు సెలెక్ట్ అయ్యి వస్తున్నారు. కానీ మీకు వచ్చిన వెంటనే మీకు పే స్కేల్ ఇవ్వకపోవటం, అప్రెంటిస్షిప్ విధానం అంటూ మరి వాళ్ళని రెండు సంవత్సరాలు వినియోగించుకోవటం, ఎటువంటి సరైన లబ్ధి చేకూరకపోవటం, కేవలం పన్నెండు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు ఎంత ఇస్తారో తెలియదు, పదిహేను వందలు ఇస్తారో రెండు వేలు ఇస్తారో తెలియదు. కానీ అది ఏమాత్రం అది ఆలోచించండి. ఇప్పుడు జరిగేది మాత్రం అది అప్రెంటిస్షిప్ విధానం అనేది మీకు రాబోతుంది. ఇప్పుడు డిఎస్సిలో ఆరు వేల వంద పోస్టులు ఇస్తామని చెప్పేసి నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఆమోదం వేయడం జరిగింది. నోటిఫికేషన్ అఫీషియల్గా వచ్చిన తర్వాత దాంట్లో పూర్తి వివరాలు ఉంటాయి. అప్రెంటిస్షిప్ విధానం అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. Okay friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.